హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే ఇది చూసారా, ఇది పాతకాలం పెట్టండి. ఈ పెట్టెలో కూడా నేను చామగడ్డలు దుంపలు పెట్టానండి. దుంపలు పెడితే మొత్తం అన్నీ వచ్చినాయి. చూసారా ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయో. ఇదిగోండి చామగడ్డలు, అలాగే ఆలుగడ్డలు కూడా పెట్టానండి. చామగడ్డలు, ఆలుగడ్డలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఆలుగడ్డలు కూడా ఇవ్వండి మొత్తం అన్నీ ఇలాగ మొక్కల కింద వచ్చేసినాయండి. అవి దుంపలు అయినప్పుడు మీకు తీసి చూపిస్తానండి. నేను ఏది పెట్టినా సరే అన్నీ చాలా బాగా జర్మీట్ అవుతాయి అన్నమాట అండి. చూసారా, ఇదిగోండి ఆలుగడ్డలు, అవి ఆలుగడ్డలు అండి. ఇవన్నీ చామదుంపలు అన్నమాట. ఇవి కూడా ఆలుగడ్డలండి. చూసారా ఆలుగడ్డలు ఇవి, ఇవి చామదుంపలండి. అందాక మొన్న అవి కొన్ని ఇందులో వేసానండి. ఇవన్నీ మళ్ళీ నేను సపరేట్ చేసి వేరే బ్యాగుల్లో పెడతానమాట అండి. ఇవన్నీ ఇప్పుడు కొత్తగా మట్టి వేసి పెట్టాను కదండి, ఆ బ్యాగుల్లో అన్నిటిలో నేను సపరేట్ సపరేట్గా అన్నీ మళ్ళీ కొత్తగా పెడతానమాట అండి. ముందు అలాగే పసుపు వచ్చిందండి, చామగడ్డలు, మొక్కజొన్నలు, ఇలాగే చాలా పంట అయితే వచ్చింది అండి. చూసారా, ఇదిగోండి పూత అయితే చెట్టు నిండా చాలా వచ్చినాయండి. వచ్చి బత్తాకాయలన్నీ ఇది ఒకటే నిలబడింది. చిన్న చిన్న పిందులు అక్కడక్కడ ఉన్నాయన్నమాట అండి. లైట్గా పిందులు పిందులు అయితే మలబరీ అయితే ఇదిగోండి చూసారా, అంజీరా ఇదిగోండి అంజీరా చూసారా పండు ఎలా తయారయ్యిందో. ఇదిగోండి అంజీరా పండు. సో అసలు మీరు నేను ప్రతిసారి చెప్తూనే ఉంటున్నాను మీకు, నేను ఎంత సైజు తయారవడం చూసారా. ఏ మిద్దె తోట మీద అయినా సరే నేను చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టానండి, అది ఎంత పెద్దగా ఎదిగింది కూడా మూడు వందల అరవై రోజులు కాస్తూనే ఉంటుందండి. చూడండి ఒక్క కాయ ఎంత సైజు పెరిగిందంటే అసలు మనం నేల మీద పెట్టిన విధానం పెట్టి చెప్పుకోవాలండి. మనం నేల మీద పెడితే ఎలా వస్తుందో అలాగే ఏ మాత్రం కూడా మిద్దె తోట తీసిపోదు అని మనకి అనిపించేలాగే ఈ పండే సాక్ష్యం అండి. చూసారా అంత బాగా వచ్చిందో. ఇలాంటివి చూసినప్పుడే కదండి మనం ఎంత మిద్దె తోట చేసినా కష్టం అనిపించినా సరే ఇలాంటివి చూసినప్పుడు, ఇలాంటి పళ్ళు కాసినప్పుడు మనకి హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట అండి. ఇలాంటి రెండు మూడు మొక్కలు పెట్టుకున్నా మనం హ్యాపీగా పండించుకోవచ్చండి. అసలు ఈ సైజ్ అన్నది మనం నేల మీద పెట్టినట్టు వచ్చిందంటే దానికి పోషకాలు ఏముంటాయండి. సంవత్సరంలో రెండు సార్లు రీపాటింగ్ చేసుకోవాలి. అత్తమాను కొంచెం మనం బియ్యం కడిగిన నీళ్ళు, ఎప్సమ్ సాల్ట్ మయమైన ఒక్కోసారి ఇస్తూ ఉండాలండి. చూసారా, ఇదిగోండి పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఇలా ఇసుకుంటూ ఉంటండి ఇలా కొమ్మ కొమ్మల కింద వస్తాయండి. ఇలా గుత్తులు గుత్తులు వస్తాయి, గుత్తు గుత్తులకి ఇలా కాయలు వస్తాయన్నమాట. పిందులు చూసారా కొమ్మలు. నేను మీకు కింద నుంచి ఇలాగ మొత్తం చెట్టు అంతా ఇలాగ అసలు ఆ సైజు తయారైందంటే ఎంత పెద్ద కాయలు చూడండి. ఇదిగోండి ఇక్కడ కొమ్మలు ఇలా చెట్టు నిండా మీకు కాయలే కనిపిస్తాయి. మూడు వందల అరవై రోజులు కాయలు వస్తూనే ఉంటాయి మట్టిని. అంజీర పండు అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఎంత బాగా చూడండి సైజు అంత బాగా తయారైందంటే మనం చాలా ఆశ్చర్యపోవచ్చండి. ఇదిగోండి ఇలా మాకు ఇలా ఉండడం అంటే అండి, నేను ఈ కవర్ కట్టడం వల్ల మాకు ఇక్కడ ఉడతలు అయితే చాలా ఎక్కువ అండి. నేను ఇప్పుడు కూడా కొయ్యట్లేదండి. ఇది చూసారా ముగ్గుపోయింది, ఉంచేసాను నేను. ఇదిగోండి అసలు సైజు అన్నది ఎంత పెద్ద సైజు, మొత్తం కాయ అన్నది ఎంత బాగా తయారైందండి. అసలు మిద్దె తోట పెట్టుకున్న వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇలాంటి మొక్కలు రెండు మూడు మొక్కలు ఉన్నా మనకి చాలా హ్యాపీగా ఉండే. అలాగే ఇక్కడ కూడా మలబరీ కూడా చాలా ఉన్నాయండి. అక్కడక్కడ పెట్లు రాల్చేసి తినేస్తున్నాయని చూసారా, బ్లాక్ కలర్గా ఉన్నాయి. మలబరీ కూడా ఎప్పుడు మూడు వందల అరవై రోజులు వచ్చే చెట్టే మట్టండి. మనం చేసే పట్టండి అవి మనం వాటికి అంతటా వాటిని వదిలేసామనుకోండి, నీళ్ళు ఇచ్చేసి అలా మొక్క పెట్టేసి నీళ్ళు ఇచ్చేసి మనం అలా వదిలేసామనుకోండి, అవి ఏమీ కాయవండి. మనం ఎప్పటికప్పుడు మనం ప్రూనింగ్ చూసుకుంటూ ఉండాలండి. కాయలు వస్తాయి కదండి, వచ్చినప్పుడు మనకు ప ముగ్గిపోయినప్పుడు అవి కోసేసుకున్నప్పుడు ఆకులన్నీ తెంచేయాలండి. తెంచేసి కొమ్మలు ప్రూనింగ్ చేసుకుని మళ్ళీ దానికి పోషకాలు ఇచ్చుకుంటే మళ్ళీ మనకి దానికి బలం అనేది మనకి కాయలు అనేది బాగా అందుతాయి మట్టండి మనకి. చూసారు ఇవ్వండి మలబరీలు చాలా స్వీట్ ఉంటాయండి కాయలు, బాగుంటాయి మటన్. ఇదిగోండి ఇది ఫ్లవర్స్ మొక్క అండి. నేను కింద చిన్న బ్యాగ్లో ఉన్నప్పుడు కూడా అలా వేసానండి. ఉల్లిగడ్డలాగా ఉంటాయండి ఇవి. ఉల్లిగడ్డలో ఉన్నప్పుడు అవి రెండు మొక్కలు వేసానండి, రెండు ఉల్లిగడ్డలాగా. మయాన్న ఇలా స్టెమ్ వచ్చి పువ్వులు అయితే వచ్చినాయండి. చూసారా అంత బాగున్నాయో. ఇది మట్టండి. ఇదిగోండి ఆకుకూర అయితే మీకు టప్పు చూపించాను కదండి. కింద కొంచెం మట్టేసి మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి, ఎందుకంటే అక్కడ గుళ్ళో భజన జరుగుతుంది కదండి, అందు గురించి వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమనుకోకండి. ఇదిగోండి ఇక్కడ బ్లాక్ టాప్లో నేను కొంచెం మట్టి వేసాను, మయాన్న కిచెన్ వేస్ట్ కొంచెం ఎండాకులు వేసి కొంచెం విత్తనాలు అయితే జిమ్మానండి. జిమ్మితే చూసారా గోంగూర అంత బుషీగా వచ్చిందో, చాలా పుల్ల గోంగూర మట్టి అండి ఇది. ఆకుకూరలు ఇప్పుడు చాలా బాగా వస్తాయి మట్టి. ఇందులోనే మనకి ఇది పాదు కూడా వచ్చిందండి చూసారా, బీరకాయ విత్తనం ఉన్నట్టుందండి, అది మొలిసింది మట్టి అండి. మనకు పెట్టిన దానికన్నా అవికి అవే ఎక్కువ మొలిసిన దానికి బాగా కాపు వస్తాయి మట్టి అండి. బీరకాయలు అయితే అక్కడ అటుపక్క ఉన్నాయండి, మీకు చూపిస్తాను. చూసారా ఆకుకూర ఎంత హెల్దీగా ఉన్నాయో, ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా నీట్గా చాలా బాగుంది, బుషీగా వచ్చింది. నేను చూసారా ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. ఇప్పుడు ఎండలైనా సరే మనకి పూత అన్నది చూసారా ఎలా వస్తుందో, వంకాయ మొక్కలకి పూత అన్నది ఎంత బాగున్నాయో చూసారా. కొమ్మకి ఇన్ని కొమ్మ కొమ్మకి మొత్తం ఫుల్గా పూత అయితే మొన్న అయితే చాలా హార్వెస్ట్ వచ్చింది కదండి. హార్వెస్ట్ చేసుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే అండి, హార్వెస్ట్ చేసుకున్నప్పుడు మీకు మొన్న వీడియోలో చూపించాను కదండి, మట్టి కొంచెం గిలకరించుకుని మనం ఏమి ఇచ్చుకున్నా ముందు మట్టి గిలకరించుకుని మామూలు నారు నాలుమ నాలుగు పక్కల మొత్తం శుభ్రంగా గిలకరించుకుని నార్మల్ వాటర్ పోసుకుని తర్వాత మనం ఏం చేసినా కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చుకుని మళ్ళీ మరుసటి రోజున మనం ఏమైనా కొంచెం స్టోర్ చేసుకుంటాం కదండి, ఆ వాటర్ కట్ట మనం ఇచ్చుకుంటే అండి మొక్కలు అన్నది కొంచెం బలంగా పెరుగుతాయి, పూత కట్ట బాగా నిలబడతాయండి. మీకు ఇది ఇది రకం తోటకూర చూసారా, ఇక్కడ మీకు గ్రీన్ కలర్ తోటకూర కనిపిస్తుందండి. ఇది రెడ్లో ఇది రకం మట్టండి. రెడ్ అంటే రెడ్ కాదండి, అదొక టైపు, ఇది రెడ్ కలర్ మట్టండి. మీకు ఆకుకూరలన్నీ ఏమేమి కలర్స్ ఉన్నాయో మీకు అన్నీ నేను మరో వీడియోలో చూపిస్తానండి. ఇది ఒకే ఒక విత్తనం పెట్టానండి. ఇది చెమ్మకాయ అండి. చూసారా చెమ్మకాయ, చెమ్మ చిక్కుడు అంటారు కదండి, పాదు చిక్కుడి, చెమ్మకాయ మట్టండి. ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇదండి. ఇదంతా కొంచెం వాటరింగ్ వేసానండి. వాటరింగ్ వేయడం వల్ల పాలకూర మట్టండి అదంతా. ఇవ్వండి ఇలా మన ఏమైనా మట్టి ఎత్తుకున్నాం అనుకోండి, ఎందుకంటే కిచెన్ వేస్ట్ వేస్తాం కాబట్టి మనకి ఈజీగా ప పచ్చేయించి మనం ఏమీ కూడా విత్తనాలు ఏమీ జిమ్మక్కర్లేదండి. ఆల్రెడీ మనం మిద్దె తోటలో కిచెన్ వేస్ట్ వాడతాం కాబట్టి మట్టి పెట్టి మనం ఒక నాలుగైదు రోజులు అలా వదిలేసాం అనుకోండి, ఈజీగా మొలకలు అన్నవి వచ్చేమత్తాయి వస్తాయి మట్టని. చూసారా ఇవ్వండి. ఇందులో ఏమేమి రకాలు వచ్చినాయో చూడండి. ఇది పుచ్చకాయ మొక్క అండి, ఇది టమాటా, గోంగూర, ఇవ్వండి ఇవన్నీ టమాటా మొక్కలు. ఇవేమో తోటకూర మట్టి అండి. చూసారా ఒక దాంట్లో అన్నీ వచ్చినాయి అన్నమాట. ఇలాగే ప్రతి దాంట్లో కూడా ఇలా వస్తాయండి. ప్రతి దాంట్లో తోటకూర ఉన్నానని అంటే అండి. ఇదిగోండి ఇందులో కూడా తెల్లగల్జేరు ఇలాగ రెండు మూడు నాలుగు రకాలు అలాగైతే వచ్చినాయి. ఇక్కడైతే వైట్ కలర్ బెండ అండి. బెండలో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను వైట్ కలర్ అన్ని. చూసారా ఎండ ఎండలైనా సరే మొక్కలు మాకు ఎంత నీట్గా ఎంత బుషిగా ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇదిగోండి మొన్న మీకు పూత చూపించాను కదండి, పర్పుల్ కలర్ పూత. ఇదిగోండి పూత అయితే ఇలా కాయల కింద చిక్కుడుకాయలు ఇలా తయారవుతున్నాయి అన్నమాట అండి. చూసారా చిక్కుళ్ళు ఇవి చాలా బాగుంటాయండి, చాలా పొడవుగా ఎదుగుతాయి, బుషిగా కూడా వస్తాయండి, చాలా బాగుంటాయండి చిక్కుళ్ళు. ఇదిగోండి మొత్తం చిక్కుళ్ళన్నీ ఇలాగ వస్తున్నాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, కొయ్యాలి. ఇక్కడ బీరకాయ వచ్చిందండి ఒకటి, ఇటు ఒకటి వచ్చింది. మనకి లేదంటూ ఉండదండి. ఇక్కడైతే మేము కొద్దినా పెట్టానా. ఇక్కడ కరివేపాకు మొక్క అండి. ఇప్పుడు మీకు ఈ ఖాళీ టప్పుల్లో అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో విత్తనాలు నేను ఆకుకూరలో ఏమేమి వేస్తానో మీకు అవన్నీ చూపిస్తానండి అన్నీ. ఇంక ఇక్కడ దోసకాయ వచ్చిందండి. దోసకాయ చూసారా, దోసకాయ దోసకాయలు అయితే చాలా బాగానే వస్తున్నాయండి మొత్తం. ఇదిగోండి మొత్తం అన్నీ చూసారా ఎంత హెల్తీగా ఎంత చాలా పచ్చగా గ్రీన్గా ఎంత హ్యాపీగా ఉన్నాయి చూసారా. చూడండి ఎంత బాగున్నాయో. గార్డెన్ అంతా చాలా నీట్గా ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా చాలా నీట్గా ఉన్నాయండి. చూడండి మొత్తం ఇది అంటే ఇదిగోండి మీకు ములక్కాయలు కూడా చూపిస్తాను. ఇదిగోండి ములక్కాయలు చూసారు కదండి. ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.